IAS మరియు IPS వీరిద్దరిలో ఎవరు మోస్ట్ పవర్ఫుల్? ఒకరి దగ్గర జాతీయ మరియు రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వ వ్యవహారాలను పర్యవేక్షించి పరిపాలనా విధానాన్ని అమలు చేసే అధికారం, ఇంకొకరి దగ్గర జాతీయ మరియు రాష్ట్ర స్థాయిలో శాంతి భద్రతలను నిర్వహించి నేరస్తులకు చట్టబద్ధమైన శిక్షలు పడేలా చేయడం. అంటే ఒక సాధారణ దుస్తులలో ఉన్న వ్యక్తి పరిపాలనను కొనసాగిస్తే మెరుస్తున్న కాకిలో ఉన్న మరొకరు దేశానికి బాధ్యత వహిస్తారు. అయితే ఇక్కడ అందరికీ వచ్చే ప్రశ్న ఏమిటంటే IAS మరియు IPS వీరిద్దరిలో ఎవరికి ఎక్కువ అధికారం ఉంటుంది? వీరిద్దరిలో ఎవరు ఎవరి కింద పనిచేస్తారు? సివిల్ సర్వీసెస్లో వీరిద్దరి స్థాయి ఏమిటి? వీరిద్దరిలో ఎవరు మోస్ట్ పవర్ఫుల్ అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం.
They are the Samvedi Police, trained impeccably in mind and body,
I would like to begin by expressing my profound and heartfelt gratitude to the Honorable President of India for giving us time out of his busy schedule to address.
yet never forgetting the ethical code. Competent, smart, courageous, sensitized. They are the I P S officers.
మన దేశంలో బ్రిటిష్ వాళ్ళు ఏదైనా చేసి ఉండవచ్చు, కానీ వాళ్ళు మన భారతదేశాన్ని వదిలి వెళ్ళినప్పుడు రెండు ముఖ్యమైన వాటిని వదిలి వెళ్ళారు. ఆ రెండిటికి గాను బ్రిటిష్ వారిని ఈ రోజుకి కూడా మనం మెచ్చుకుంటున్నాం. ఒకటి మన భారతదేశం యొక్క ఇండియన్ రైల్వేస్, రెండవది యూపీఎస్సి. అందుకే ఈ రోజుకి మన భారతదేశంలో చార్లెస్ కార్న్వాలిస్ని ఫాదర్ ఆఫ్ సివిల్ సర్వీసెస్గా చెప్పుకుంటారు. ప్రస్తుతానికి మనం యూపీఎస్సి గురించి మాట్లాడుకుందాం. ఇందులో మూడు ప్రధానమైన అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్ ఉన్నాయి. మొదటిది IAS, రెండవది IPS మరియు మూడవది ఐఎఫ్ఎస్. ఈ మూడు అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్ దేశంలోనే అత్యంత ఉన్నతమైనవి మరియు శక్తివంతమైనవి. ఈ మూడింటిలో ఏ పదవినైనా సాధించాలంటే మనం ముందు యూపీఎస్సిని క్రాక్ చేయాల్సి ఉంటుంది. యూపీఎస్సిని మన దేశంలోనే అత్యంత కఠినమైన పరీక్షగా చెప్పుకుంటారు. ఈ పరీక్ష మూడు దశల్లో ఉంటుంది: ప్రిలిమ్స్, మెయిన్స్ మరియు ఇంటర్వ్యూ. దీని తర్వాత సివిల్ సర్వెంట్స్కి వచ్చిన మార్కుల ఆధారంగా ఒక మెరిట్ లిస్ట్ని తయారు చేస్తారు. ఆ మెరిట్ లిస్ట్లో ఎవరైతే ఎక్కువ మార్కులను స్కోర్ చేసి ఉంటారో వారికి IAS, IPS మరియు ఐఎఫ్ఎస్ అనే పదవులు లభిస్తాయి. ఇప్పుడు మనం వీటిని ఒక్కొక్కటిగా చేసి ఫండమెంటల్ బేసిస్ పై ఈ ఆఫీసర్ల మధ్య తేడాలను గమనిస్తూ వీరి గురించి తెలుసుకుందాం. ఇందులో సివిల్ సర్వెంట్స్ యొక్క అనేక అంశాలను పరిగణలోకి తీసుకుంటారు. అంటే training, controlling authority appointed by, Roles, ranks, salary, area wise officers, department that they serve, dress code ఇలా ఎన్నో బేసిస్పై మనం వాటి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని చూడవచ్చు. కాకపోతే వీటి గురించి తెలుసుకునే ముందు మనం IAS మరియు IPS అంటే ఏంటో తెలుసుకోవడం చాలా ముఖ్యం. IAS అంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్. అంటే మనం ఏదైనా జిల్లాకు చెందిన డిఎం లేదా కలెక్టర్ మరియు ఆపై ఉన్న అధికారులను IAS ఆఫీసర్స్ అని అంటాం. IPS అంటే ఇండియన్ పోలీస్ సర్వీసెస్. అంటే ఏదైనా ఒక జిల్లాకు చెందిన ఎస్పీ లేదా ఎస్ఎస్పి మరియు ఆపై ఉన్న అధికారులను IPS ఆఫీసర్స్ అని అంటాం. ఇది కేవలం ఈ రెండు సర్వీసెస్ యొక్క చిన్న ఇంట్రడక్షన్ మాత్రమే. ఈ రెండు సర్వీసెస్ యొక్క విధులు మాత్రం హై లెవెల్లో ఉంటాయి. ఇప్పుడు మనం ఈ రెండిటికి మధ్య ఉన్న తేడా ఏమిటన్నది తెలుసుకుందాం. Number one, cadre controlling authority. I A S మరియు IPS ఇవి రెండు ఆల్ ఇండియా సర్వీసెస్. కానీ ఈ రెండిటి క్యాడర్ కంట్రోలింగ్ అథారిటీ మాత్రం వేరువేరుగా ఉంటుంది. IAS యొక్క cadre controlling authority ministry of personnel, public grievances, pension పరిధిలో, అంటే ఇది నేరుగా ప్రధానమంత్రి పరిధిలోకి వస్తుంది. కానీ IPS క్యాడర్ కంట్రోలింగ్ అథారిటీ మాత్రం హోమ్ మినిస్ట్రీ పరిధిలో, అంటే ఇది నేరుగా హోమ్ మినిస్టర్ పరిధిలోకి వస్తుంది. Number two, training. కేవలం యూపీఎస్సి పేపర్ని క్రాక్ చేసినంత మాత్రాన ఎవరికి పోస్టింగ్ అనేది ఇవ్వబడదు. పోస్టింగ్కి ముందు సివిల్ సర్వెంట్స్కి ట్రైనింగ్ ఇస్తారు. ఎందుకంటే భవిష్యత్తులో మంచి సక్సెస్ఫుల్ ఆఫీసర్ అవ్వడానికి ఈ ట్రైనింగ్ ఎంతగానో దోహదపడుతుంది. ఈ ట్రైనింగ్ ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని ముస్సోరీలో ఉన్న Lal Bahadur Shastri National Academy of Administration లేదా లబాస్నాలో ఉంటుంది. సివిల్స్కి ఎంపికైన క్యాండిడేట్స్ అందరికీ ఈ లబాస్నాలో మూడు నెలల ట్రైనింగ్ ఇస్తారు. ఈ మూడు నెలల కోర్సులో భాగంగా ట్రైనీస్కి బేసిక్ అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ని నేర్పిస్తారు. ఎంపికైన ప్రతి సివిల్ సర్వెంట్కి ఈ బేసిక్ స్కిల్స్ ఎంతగానో అవసరం. ఇక్కడ మూడు నెలల ట్రైనింగ్ పూర్తయిన తర్వాత IAS మరియు IPS యొక్క ట్రైనింగ్లో ఎన్నో మార్పులు చోటు చేసుకుంటాయి. IPS ఆఫీసర్స్ లబాస్నా నుండి హైదరాబాద్లో ఉన్న సర్దార్ వల్లభాయ్ పటేల్ నేషనల్ పోలీస్ అకాడమీకి పంపిస్తారు. అక్కడ వారికి పోలీస్ ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. అలాగే IAS ఆఫీసర్స్ అదే లబాస్నాలో ఉండి వారి ట్రైనింగ్ని పూర్తి చేస్తారు. IPS ట్రైనింగ్లో భాగంగా ఒక IPS ఆఫీసర్కి horse riding, parade, weapon mastery వంటి స్కిల్స్ని నేర్పిస్తారు. అలాగే ఒక IAS ఆఫీసర్కి మూడు నెలల తర్వాత అతని ట్రైనింగ్లో భాగంగా ఒక IAS ఆఫీసర్కి ప్రొఫెషనల్ ట్రైనింగ్ ఇస్తారు. ఈ ట్రైనింగ్లో అడ్మినిస్ట్రేషన్, పాలసీ, గవర్నెన్స్ అంటే పాలనలో ప్రతి రంగానికి సంబంధించిన సమాచారం సమృద్ధిగా ఇవ్వబడుతుంది. అయితే ఇక్కడ మీకు చెప్పాల్సిన ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే, IAS ట్రైనింగ్లో టాప్ వచ్చిన వారికి మెడల్తో సత్కరిస్తే, IPS ట్రైనింగ్లో టాప్ వచ్చిన వారికి స్వార్డ్ ఆఫ్ హానర్తో సత్కరిస్తారు. IAS మరియు IPS ట్రైనింగ్లో ఉన్న తేడాను మనం గమనిస్తే, IAS కంటే ఐపీఎస్ ట్రైనింగ్ చాలా డిఫికల్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఒక ఐపీఎస్ ఆఫీసర్ని మెంటల్లీ మరియు ఫిజికల్లీ రెండు విధాలుగా ట్రైన్ చేస్తారు. Number three, power and responsibilities. ఏ జిల్లాలో అయినా IAS మరియు IPS వీరిద్దరి పవర్స్ చాలా ముఖ్యమైనవి. అంతేకాకుండా వీళ్ళిద్దరూ చాలా శక్తివంతమైన పోస్టులలో పోస్ట్ చేయబడతారు. కానీ IAS ఒక డిఎం పదవిలో చాలా పవర్ఫుల్గా ఉంటాడు. ఒక IAS రీజియన్, డిస్ట్రిక్ట్, డిపార్ట్మెంట్కి బాధ్యత వహిస్తాడు. అయితే ఒక IAS ఆఫీసర్ అతనికి సంబంధిత రంగాల అభివృద్ధికి ప్రపోజల్ తయారు చేయాల్సి ఉంటుంది మరియు అన్ని పాలసీలను అమలు చేయడానికి అలాగే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి అతనికి ఎగ్జిక్యూటివ్ పవర్స్ కూడా ఇవ్వబడతాయి. అదే ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయితే కేవలం ఒక డిపార్ట్మెంట్కి మాత్రమే బాధ్యత వహించాల్సి ఉంటుంది. అంటే ఐపీఎస్ ఆఫీసర్స్ నేరాలను పరిశోధించడం మరియు వారు పోస్టింగ్ చేయబడిన ప్రాంతంలో శాంతి భద్రతలను కాపాడడం వంటి కార్యాలను చేయాల్సి ఉంటుంది. డిస్ట్రిక్ట్ పోలీస్ మేనేజ్మెంట్ బాధ్యత కూడా డిఎం పైనే ఉంటుంది. ఇక్కడ డిఎం అంటే డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ అని అర్థం. నగరాలలో curfew, section one forty four, law and ఆర్డర్తో ముడిపడిన అన్ని డెసిషన్స్ని డిఎం మాత్రమే తీసుకుంటాడు. అంతేకాకుండా పోలీస్ ఆఫీసర్స్ ట్రాన్స్ఫర్ కావడానికి ఒక IAS అప్రూవల్ అనేది తప్పనిసరిగా ఉండాలి. Number four, scope of duty. I A S మరియు IPS అనే పేర్లతోనే వారి యొక్క స్కోప్ ఆఫ్ డ్యూటీ ఏమిటనేది తెలిసిపోతుంది. అంటే ఒక డిఎం లేదా డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్కి ఎన్నో విధులు ఉంటాయి. డిస్ట్రిక్ట్కి సంబంధించిన పూర్తి బాధ్యత డిఎం భుజాలపై ఉంటుంది. ఉదాహరణకు land records, revenue, law and order, agriculture వంటివి. జిల్లాలోని అన్ని డిపార్ట్మెంట్స్ అతని పర్యవేక్షణలోనే ఉంటాయి. అదే ఐపీఎస్ విషయానికి వస్తే ఐపీఎస్ ఒక జిల్లాలో ఎస్పీ మరియు ఎస్ఎస్పీగా ఉంటూనే పోలీస్ డిపార్ట్మెంట్లో మరియు ట్రాఫిక్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉంటాడు. ఐపీఎస్ ఆఫీసర్స్ జిల్లాలోని లా అండ్ ఆర్డర్పై తమ దృష్టిని ఉంచాల్సి ఉంటుంది. Number five, salary. I P S officer salary విషయానికి వస్తే సెవెంత్ పే కమిషన్ రికమెండేషన్ తర్వాత భారతదేశంలో ఐపీఎస్ అధికారుల జీతం గణనీయంగా మెరుగుపడింది. ఈరోజు ఒక ఐపీఎస్ ఆఫీసర్ బేసిక్ శాలరీ నెలకు యాభై ఆరు వేల నూరు రూపాయల నుండి మొదలుకొని హైయెస్ట్ శాలరీ నెలకు రెండు లక్షల ఇరవై ఐదు వేల వరకు ఉంటుంది. ఈ శాలరీ అనేది సీనియారిటీని బట్టి మారుతూ ఉంటుంది. అంటే ఒక ఐపీఎస్ ఆఫీసర్ తన ట్రైనింగ్ పూర్తి చేసుకున్న తర్వాత ఒక ఏఎస్పీగా అంటే అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా ఛార్జ్ తీసుకున్న తర్వాత అతనికి నెలకు యాభై ఆరు వేల నూరు రూపాయల బేసిక్ శాలరీ లభిస్తుంది. ఇలా ఎన్నో సంవత్సరాలు డ్యూటీ చేస్తూ ప్రమోషన్లో భాగంగా ఐపీఎస్లోనే హైయెస్ట్ పోస్ట్ అయినటువంటి ఒక డీజీపీ అంటే డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్కి నెలకు రెండు లక్షల ఇరవై ఐదు వేల శాలరీ లభిస్తుంది. ఇప్పుడు IAS ఆఫీసర్ యొక్క శాలరీ విషయానికి వస్తే సెవెంత్ పే కమిషన్ రికమెండేషన్ తర్వాత భారతదేశంలో ఒక IAS ఆఫీసర్ శాలరీ బాగా పెరిగింది. ఈరోజు ఒక IAS ఆఫీసర్ యొక్క బేసిక్ శాలరీ నెలకు యాభై ఆరు వేల నూరు రూపాయల నుండి మొదలుకొని రెండు లక్షల యాభై వేల వరకు ఉంటుంది. ఇది కూడా సీనియారిటీని బట్టి మారుతూ ఉంటుంది. అంటే ఒక IAS ఆఫీసర్ తన ట్రైనింగ్ పూర్తి చేసుకున్న తర్వాత ఒక ఎస్డిఎంగా అంటే సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్గా ఛార్జ్ తీసుకున్న తర్వాత అతనికి నెలకు యాభై ఆరు వేల నూరు రూపాయల బేసిక్ శాలరీ లభిస్తుంది. ఇలా ఎన్నో సంవత్సరాలు డ్యూటీ చేస్తూ ప్రమోషన్లో భాగంగా ఐఏఎస్లోనే హయ్యెస్ట్ ర్యాంక్ అయినటువంటి ఒక క్యాబినెట్ సెక్రటరీకి నెలకు రెండు లక్షల యాభై వేల శాలరీ లభిస్తుంది. కానీ ఒక IAS ఆఫీసర్ యొక్క శాలరీ IPS కంటే ఎక్కువే ఉంటుంది. దీనితో పాటు ప్రభుత్వం నుండి ఉండడానికి ఒక ఇల్లు, తిరగడానికి ఒక వాహనం, ముగ్గురు హోంగార్డ్స్, ఇద్దరు బాడీగార్డ్స్, ఒక డ్రైవర్, అంతేకాకుండా ఉచిత కరెంటు, వాటర్ మరియు మెడికల్ వంటి అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయబడతాయి. Number six, uniform. ఎవరైనా సరే ఇతను IPS ఆఫీసర్ అని గుర్తించగలిగే ఒకే ఒక్క యూనిఫామ్ తను వేసుకున్న ఖాకీ. ఈ యూనిఫామ్ ఒక IPS ఆఫీసర్ని IAS కంటే భిన్నంగా చూపిస్తుంది. IAS ఆఫీసర్స్కి ప్రత్యేకంగా యూనిఫామ్ అంటూ ఏదీ లేదు. అందుకే ఈ ఖాకీ అనే యూనిఫామ్ కోసమే చాలామంది IPS అవ్వాలని ఇష్టపడతారు. ఈ యూనిఫామ్ ఒక వ్యక్తికి విశ్వాసం, గౌరవం మరియు గుర్తింపును ఇస్తుంది. ఈ యూనిఫామ్లో ఇంకో ప్రత్యేకమైన విషయం ఏమిటంటే IPS ఆఫీసర్స్ వారి యొక్క ర్యాంక్ని బట్టి వారు తమ భుజాలపై స్టార్స్, క్రాస్ వార్డ్స్, అశోక చిహ్నంని ధరించాల్సి ఉంటుంది. దీని కారణంగా సాధారణ ప్రజలు కూడా IPS ఆఫీసర్స్ యొక్క ర్యాంక్ని గుర్తించగలరు. అది ఎలా అంటే ఏఎస్పీకి తన భుజాలపై మూడు నక్షత్రాలు ఉంటాయి. అలాగే ఎస్పీకి ఒక అశోక చిహ్నం, ఒక నక్షత్రం ఉంటుంది. ఎస్ఎస్పికి ఒక అశోక చిహ్నం, రెండు నక్షత్రాలు ఉంటాయి. డిఐజీకి ఒక అశోక చిహ్నం, మూడు నక్షత్రాలు ఉంటాయి. ఐజీకి ఒక క్రాస్వర్డ్, ఒక నక్షత్రం ఉంటుంది. డీజీపీకి ఒక క్రాస్వర్డ్, ఒక అశోక చిహ్నం ఉంటుంది. ఇలా IPS ఆఫీసర్స్ని ఎవరైనా సరే సులువుగా గుర్తించవచ్చు. Number seven, top post. ఒక IAS ఆఫీసర్కి భారతదేశంలోనే అత్యున్నత పదవి క్యాబినెట్ సెక్రటరీ అనే పదవి లభిస్తుంది. ఇది భారతదేశంలోనే టాప్ ర్యాంక్. ఈ పదవిలో ఒకే ఒక IAS అధికారి ఉంటాడు. ఒకవేళ రాష్ట్రానికి సంబంధించిన విషయం అయితే IAS యొక్క అతిపెద్ద పదవి చీఫ్ సెక్రటరీ. అలాగే ఒక హోమ్ సెక్రటరీగా ఒక IAS ఆఫీసర్ని మాత్రమే నియమిస్తారు. అదే ఒక IPS ఆఫీసర్ విషయానికి వస్తే ఒక IPS ఆఫీసర్ ఒక రాష్ట్రం మొత్తానికి ఐపీఎస్లోనే టాప్ పోస్ట్ అయినటువంటి డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ కాగలడు. అంటే ఒక రాష్ట్రంలో ఉండే పోలీస్ ఆఫీసర్స్ అందరికీ హెడ్ అని అర్థం. అంతేకాకుండా ఒక IPS ఆఫీసర్ సెంట్రల్ గవర్నమెంట్లో సిబిఐ, I B మరియు రా డైరెక్టర్ కూడా కాగలడు. దీనితో పాటు నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ పదవికి కూడా నియమించబడవచ్చు. ఫైనల్గా ఇప్పుడు నేను మీకు IAS మరియు IPS వీరిద్దరిలో ఎవరు మోస్ట్ పవర్ఫుల్ అనేది చెప్పడానికి ప్రయత్నిస్తాను. IAS మరియు IPS యొక్క రెస్పాన్సిబిలిటీస్ మరియు పవర్స్ పూర్తిగా భిన్నంగా ఉంటాయి. IAS ఆఫీసర్స్ని Department of Personnel and Training, Public Grievance and Ministry of Pension control చేస్తాయి. అయితే ప్రతి జిల్లాకి ఒక IAS అధికారిని నియమిస్తారు. కానీ IPS officer విషయానికి వస్తే ఆ జిల్లాలో IPS ఆఫీసర్ల సంఖ్య అవసరాన్ని బట్టి నియమిస్తారు. వాస్తవానికి చెప్పాలంటే IAS ఆఫీసర్స్ పదవి మరియు అధికారం పరంగా IPS అధికారి కంటే IAS అధికారులకే కాస్త ఎక్కువ అధికారం ఉంటుందని చెప్పాలి. అయితే IPS కంటే IAS ఉన్నతుడని ఇక్కడ మనం చెప్పలేం. వీళ్ళిద్దరూ సైకిల్కి రెండు చక్రాలు లాంటి వారు కాబట్టి వీళ్ళిద్దరూ అవసరమే. ఎలా అయితే చక్రం సరిగ్గా పనిచేయకపోతే సైకిల్ నడవడం చాలా కష్టమవుతుందో, అదేవిధంగా ఏ దేశమైనా అభివృద్ధి చెందాలంటే వీళ్ళిద్దరూ కూడా చాలా అవసరం. ఏ ఒక్కరు లేకపోయినా దేశ అభివృద్ధి తగ్గిపోతుంది. దేశ అభివృద్ధిలో IAS మరియు IPS officers ముఖ్యమైన పాత్రను పోషిస్తారు. ఇద్దరు దేశానికి సేవ చేసేందుకే పనిచేస్తారు. అయితే ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే మెరిట్ లిస్ట్లో మంచి ర్యాంకు వచ్చిన IPS కావాలనుకునే వారు చాలామంది ఉంటారు. దీనికి కారణం IPS officers వేసుకునే ఖాకీ యూనిఫామ్, అలాగే వారి భుజాలపై ఉన్న అశోక చిహ్నం వారి విజయానికి అతిపెద్ద చిహ్నం. కాబట్టి IAS మరియు IPS గురించి మీకు బాగా అర్థమై ఉంటుందని భావిస్తున్నాను. ఒకవేళ మీలో ఎవరైనా IAS లేదా IPS కావాలనుకునేవారు లేదా సివిల్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రెండిటిలో మీరు ఏది కావాలనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మన వీడియోస్ని చూస్తూ ఉండండి. Thank you for watching.